అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. భార్యాభర్తల అనుబంధం గురించి కొన్ని అమృత వాక్యాలు, నేటి మనసులోని మాటల ముత్యాలు మీ ముందుంచబోతున్నాను. ప్రతి ఒక్కరూ ఈ లాస్ట్ వరకు విని, ఈ భార్యాభర్తల అనుబంధం గురించి విని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి భార్యాభర్తల అనుబంధం అంటే ఏమి అంటే, అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు, భార్య లేకుంటే ఆ జన్మకు అర్థం లేదు. నీకెంత అదృష్టం కలిసి వచ్చినా, నువ్వెంత కష్టం చేసేవాడివే అయినా నీ భార్య సహకారం లేనిదే నువ్వే రంగంలోనూ రాణించలేవు. తన భర్త ఆదాయం ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా ఓ వరమే. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కు తినేవాడు కూడా హాయిగా జీవిస్తాడు. అహంకారి భార్య దొరికితే అంబానీ కూడా సన్యాసంలో కలవాల్సిందే. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తే ఇదే మధురమైన బంధం. భార్యకు సేవ చేయడం అంటే బానిసగా బ్రతుకుతున్నామని కాదు అర్థం, బంధాన్ని గౌరవిస్తున్నామని అర్థం. సంసారం అంటే కలిసి ఉండడమే కాదు, కష్టాలే వచ్చినా కన్నీరే ఏరులై పారినా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని కడవరకు తోడు వీడకుండా ఉండడం. మరి ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడేమో కానీ, అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకొని మళ్ళీ తన భార్య కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. భార్యాభర్తల సంబంధం శాశ్వతం. మరి కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. భార్యకి భర్త శాశ్వతం, భర్తకు భార్య శాశ్వతం. ఇంటి వ్యవహారాలు చక్కగా నిర్వహించగలిగే ప్రతి గృహిణి గొప్ప విద్యావంతురాలు కిందే లెక్క. మోజు తీరగానే మూలనేసేది కాదు మూడు ముళ్ళ బంధం. ముసలితనంలో కూడా మనసెరిగి ఉండేది మాంగళ్య బంధం. బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలి అంటే ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి, మనం తప్పు చేస్తే క్షమించమని అడగాలి. మూర్ఖురాలైన మహిళ తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. కానీ తెలివైన మహిళ తన భర్తను రాజును చేసి ఆ రాజుకు తను రాణిగా ఉంటుంది. కుటుంబంలో ఎన్ని కీచులాటలున్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టాల్సిన బాధ్యత భార్యదే. కాబట్టి భార్యను చులకనగా చూడకుండా గౌరవించవలసిన ధర్మం భర్తకు ఉంది.
మరి నీ సంతోషం నేను కాకపోయినా నా చిరునవ్వు మాత్రమే నువ్వే, నీ ఆలోచన నేను కాకపోయినా నా ప్రతి జ్ఞాపకం నువ్వే. ప్రేమ అనేది చాలా విలువైనది. దాన్ని వివాహం అనే అద్దాల బీరువాలో పెట్టుకుంటేనే అది రాణిస్తుంది. గొడవ పడకుండా ఉంటే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధం దొరకడం ఒక గొప్ప వరం. కలిమిలేములతో కలిసిన మనసులతో కలివిడిగా మసలుకో, కలకాలం సుఖ సంతోషాలు పంచుకో. మరి బంధం అన్నది అందమైన పుస్తకం లాంటిది. పొరపాటు అనేది అందులో ఒక పేజీ మాత్రమే. ఆ ఒక్క పొరపాటు జరిగితే సవరించాలి, కానీ మొత్తం పుస్తకాన్ని చించి వేయకూడదు కదా. భర్తకి భార్య బలం కావాలి, బలహీనత కాకూడదు. భార్యకి భర్త భరోసా కావాలి, భారం కాకూడదు. భార్యాభర్తల బంధం అన్యోన్యం కావాలి, అయోమయం కాకూడదు. మనసులోని ప్రేమను, బాధని కళ్ళల్లో చూసి చెప్పకుండానే గుర్తించగలిగిన వ్యక్తి భాగస్వామిగా దొరికితే అంతకు మించిన అదృష్టం మరొకటి ఉండదు. అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటికి వేసిన రంగులు చూసి ఇల్లు కనుక్కోవడమే. పెళ్ళి అంటే ఈడు జోడు, తోడు నీడ, కష్టం సుఖం గురించి కాదు. ఇద్దరు ఐక్యమైపోయి తమని ఉద్ధరించుకునే ఒక మంచి అవకాశం. ప్రతి అమ్మాయికి చదువుకున్న భర్త రావడం సహజం, కానీ తన మనసు చదివిన భర్త రావడం అదృష్టం. చిరునవ్వులతో కూడిన దంపతులారా, నిలపండి భార్యాభర్తల అనుబంధాన్ని. ఇప్పటి కాలంలో పిల్లలు ఒక్క నెల అయిపోగానే విడాకులు, మళ్ళీ పెళ్ళి, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటారు? కాబట్టి మనం ఇరవై ఐదు సంవత్సరాలప్పుడు పెళ్ళి చేసుకొని ఇప్పుడు ఎంత అన్యోన్యంగా ఉంటున్నామో అలాగే మన పిల్లలకు నేర్పించండి. మనం బాగుంటేనే కదా మన పిల్లలు ఇంతవరకు ఎదగగలిగారు. మరి మన పిల్లలకు మనం ఎందుకు అలా నేర్పించలేకపోతున్నాం? మనం ఉన్నట్లే మన పిల్లలు కూడా ఉండాలి అని అనుకోవాలి కదా. మనం ముందు తరమప్పుడు ఎలాగైతే ఫ్రీడమ్గా ఉండాలని మనం అనుకున్నామో మన పిల్లలు కూడా అలాగే అనుకుంటారు. కాబట్టి ప్రతిదీ మన అనుభవంతో చెప్పండి. ఒక్కసారి మనం బ్యాక్ వెళ్ళి చూసుకుంటే మన కొత్తగా పెళ్ళైనప్పుడు మనం ఎలా ఉన్నాం, మనం ఏం చేసాం అని మనం ఒక్కసారి బ్యాక్ వెళ్ళి అన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే మన పిల్లలకు కూడా అలాగే బోధించాలి. ఇప్పుడు తరం పిల్లలు ఒకరి మాట ఒకరు వినడం లేదు. ఆ రోజు మీ నాన్న ఎన్నన్నా నేను విన్నాను, ఈరోజు నువ్వు కూడా వినాలమ్మా అని మనం ఒక్క మాట ఆడపిల్లకు చెప్తే ఆమె కూడా మార్చుకోగలుగుతుంది. లేదు లేదు నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి, నీ భర్తని ఇలా అను అలా అను అంటే అది తెగిపోతుంది. అలా అబ్బాయిలకు కూడా నువ్వు అమ్మాయిను మన ఇంటి కూతురులాగా చూసుకోవాలి నాన్న, నీ చెల్లెల్ని ఎలాగా చూసుకుంటావో నువ్వు కూడా అలాగే చూసుకుంటావు. ఈ తరం పిల్లలకు బోధిస్తే ఆ బంధం అన్నది చాలా నిలబడుతుంది. మరి బంధం అన్నది అందమైన పుస్తకం లాంటిదని చెప్పుకున్నాం కాబట్టి ఆ పుస్తకంలో ఏ కొంచెం ఒక్క గీత పొరపాటు ఉన్నా కూడా పుస్తకాన్ని అంతా చింపేయలేమని చెప్పుకున్నాం. మరి అలాగే ఒక పొరపాటు ఉంటే సర్దుకోండి. సర్దుకుంటే సంవత్సరం రెండేళ్ల కల్లా బంధం గట్టి పడుతుంది. తర్వాత జీవితాంతము ఏదైనా విత్తనం వేయగానే మహావృక్షం కాదు కదా. అలాగనే మనం పెళ్ళి అవగానే అన్నీ నీట్గా ఉండవు. ఎంతో ప్రేమ చూపించాలి, భార్యకైనా కానీ భర్త కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ చూపించి అందరికీ అనుకో మెనుకోలతో అందరితో ఉంటేనే ఆ బంధం గట్టిపడుతుంది. ఇంకా కొన్ని బయట నుంచి ఎన్నో అవాంతరాలు వస్తాయి. కానీ ఎవరు నా తోడు రారు, నా భర్త నేనే అనేది నీకు మనసులో మెదిలి ఇది నా ఫ్యామిలీ, ఇది నా సంసారం, నాకు ఎవరు తోడు రాదు, నేను నా భర్త నా పిల్లలు అనేది మీ మనసులో పడితే అమ్మాయికైనా అబ్బాయికైనా ఖచ్చితంగా మీరు జీవితాంతము మీరు ముందుకు కొనసాగిస్తారు. వంద సంవత్సరాలు హ్యాపీగా జరుపుకుంటారు. ఎవరో మాటలు విని ఏదో సంసారాన్ని నాశనం చేసుకోకండి. మీ మనసులోని ప్రేమను బాధని కళ్ళల్లో చూసి చెప్పకుండానే గుర్తించి ఇద్దరు అర్థం చేసుకొని ఒక మంచి అవకాశం ఇది. బయట భర్త తిరగాలన్నా పేరు రావాలన్నా, భర్తకు పేరు రావాలన్నా భార్య సహకారం ఉండాలి, భార్యకు పేరు రావాలన్నా భర్త సహకారం ఉంటేనే రెండు చక్రాలు నడుస్తేనే బండి నడుస్తుంది, లేకపోతే అది ముందుకు సాగదు. కాబట్టి ఈ బంధం అనేది ఎవరైతే ఈ వీడియో వింటున్నారో తల్లిదండ్రులారా మన పిల్లలకి నేర్పిద్దాం. చిరునవ్వులతో పిల్లలకి అన్యోన్యంగా గట్టిగా చెప్పకుండా మృదుత్వంతో చెప్పండి.
భార్యాభర్తల అనుబంధాన్ని నిలపండి. కొంతమందైనా ఈ వీడియో చూసిన కొంతమందైనా మీరు ఆచరించి మీ పిల్లల దగ్గర పెడితే నా జన్మ ధన్యమవుతుంది. ఈ పది నిమిషాలు వీడియోని పది మందికి షేర్ చేయండి. ఒక్కరన్నా మారే అవకాశం ఉంటుంది. ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటారని ఆశిస్తూ మీ Yashoda Gopal. ఇలాంటి ఎన్నో నేటి మనసులోని మాటల ముత్యాలను మీ ముందుంచడానికి నేను రెడీగా ఉన్నాను. మరి ప్రతి ఒక్కరూ like, share and comment and subscribe. Thank you. మరొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.